ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా ఆరాధనా దైవారాధనా.
క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు శుభములు వందనములను తెలియజేయచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం విజ్ఞాపన మాసమైన జూలై నెల ఇరవై రెండవ తారీఖునకు స్వాగతం పలుకుచూ ఉన్నాను. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో మూడు వందల ఎనభై రెండవ కీర్తన వినరమ్ము యేసునాథుడా అని ఈ కీర్తన నుండి మూడు వచనాలను మనము పాడుకుందాం. వినరమ్ము యేసునాథుడనా మనవినిప్పుడు, వినరమ్ము యేసునాథుడనా మనవినిప్పుడు, ఘనమైన నీదు నెనరుచెనను గావుమెప్పుడు, వినరమ్ము యేసునాథుడనా మనవినిప్పుడు. మరి ఎవరు దిక్కు ధరణిలోన వేరులేరుగా, మరి ఎవరు దిక్కు ధరణిలోన వేరులేరుగా, దుర్నరులకెల్ల తెరవు తెల్పినావు నీవేగా, దుర్నరులకెల్ల తెరవు తెల్పినావు నీవేగా, వినరమ్ము యేసునాథుడన మనవినిప్పుడు, వినరమ్ము యేసునాథుడన మనవినిప్పుడు. కోరితి నిన్ను దారిగా నన్ను దూరపరచకు, కోరితి నిన్ను దారిగా నన్ను దూరపరచకు, నీ కూరిమి నా కొసగి నడుపు మరణావధికి, నీ కూరిమి నా కొసగి నడుపు మరణావధికి, వినరమ్ము యేసునాథుడనా మనవినిప్పుడు, వినరమ్ము యేసునాథుడనా మనవినిప్పుడు.
వినయంబు సద్గుణంబు చిత్తమునను గూర్చవే, వినయంబు సద్గుణంబు చిత్తమునను గూర్చవే, ఘనమైన నీతి అనుభవంబు కలుగ చేయవే, ఘనమైన నీతి అనుభవంబు కలుగజేయవే. వినరమ్ము యేసునాథుడన మనవిన్నిప్పుడు, వినరమ్ము యేసునాథుడన మనవినిప్పుడు, ఘనమైన నీదు నెనరుచెననుగావుమెప్పుడు, వినరమ్ము యేసునాథుడన మనవిన్నిప్పుడు. మనము ప్రార్థన ఎలాగు చేయాలో అనేటువంటి ఆ సంగతిని గూర్చి మాట్లాడుతూ పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో పూర్ణమైన పట్టుదల కలిగి ప్రార్థన చేయమని చెప్పిన సంగతి మనము విన్నాం. పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి అని ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చెప్పినటువంటి మాటను విన్నాం. అందుకు సంబంధించి మత్తయి సువార్త మరి పదిహేనవ అధ్యాయమునందు ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు, మత్తయి సువార్త పదహైదవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు ఉన్నటువంటి ఆ సంగతిని నేను పట్టుదలకు ఉదాహరణగా గుర్తు చేయదలిచినాను. ప్రభువైన యేసుక్రీస్తు తూరు సీదోనుల ప్రాంతానికి వెళ్ళగా ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహుబాధపడుచున్నదని కేక వేసి చెప్పెను. ఈ వచన భాగమునందు మనము చూడగా దయ్యము పట్టిన కుమార్తె కలిగిన ఒక తల్లి తన కుమార్తె నిమిత్తమై ప్రభు అయిన యేసుక్రీస్తును వేడుకొనిన విధమును గూర్చి వ్రాయబడి ఉంది. ఆమె ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఆయనను బతిమాలుకుంటూ ఉంది. అయ్యా, నా కుమార్తెను బాగు చేయమని చెప్పి ఆమె బ్రతిమాలింది. ఈమె సురోఫెనికయ వంశస్థురాలు. ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చి ఆమె అంత స్పష్టంగా మాట్లాడుచూ ఉంది అంటే ఆమె యూదురాలు కాదు, గ్రీసు దేశస్థురాలు. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో ఆ మాట వ్రాయబడి ఉంది. ఆ స్త్రీ సురోఫెనిక వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు. ఈ అన్యురాలు ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చి వినింది. ఆ మాట చాలా గొప్పది. లూకా సువార్త I'm sorry mark సువార్త మార్కు సువార్త ఏడవ అధ్యాయములో ఆమె ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చి విని, ఇరవై ఐదవ వచనంలో వ్రాయబడిన మాట, ఆయనను గూర్చి విని. ఎంత చక్కని మాట ఇది. ఆయనను గూర్చి వినిందంటే చెప్పిన వారు ఆయనను గూర్చి చెప్పారు. ఆయన గొప్ప కార్యములను గూర్చి, మహత్కార్యములను గూర్చి ఆయనను గూర్చి చెప్పారు. ఆయనను గూర్చి విని, ఆయనను గూర్చి విని, ఎంత శ్రేష్టమైన మాట అండి, ఆయనను గూర్చి విని. అందుకే ఎవరికైనా ఏమైనా చెప్పవలసి వస్తే ప్రభువును గూర్చి చెప్పండి. ఆయన చేస్తాడు, ఆయన బాగు చేస్తాడు. అంతేగాని సంఘ కాపరిని గురించి కానీ ఒక మనిషిని గురించి కానీ గొప్పగా చెప్పకండి. మనం ప్రభువును గూర్చి మాత్రమే గొప్ప చేయవలసిన వారమై ఉన్నాం. ఫోకస్ అంతా ఆయన మీదనే పెట్టాలి, మనిషిని మీద కాదు. పైకి చూపించండి, పక్కకు చూపించకండి. ఆయనను గూర్చి వినింది అంటే ఆయనను గూర్చి చెప్పారు. కాబట్టి ఆమెకున్న కుమార్తెల్లో చిన్న కుమార్తెకు దయ్యం పట్టిందంట. తన కుమార్తె విషయమై ఆ తల్లి బహురోధించింది. తన కుమార్తె బాగుపడాలని కోరుకుంది. అందుచేత ఆవిడ ప్రభు దగ్గరికి రాగలిగింది. వచ్చి మనం ఇప్పుడు మత్తయి సువార్తలోనికి వెళ్దాం. మత్తయి సువార్త పదహైదవ అధ్యాయం. ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము అనింది. ఆయన ఎవరో బాగా వినింది, గ్రహించింది, విశ్వసించింది. వినుట వలన విశ్వాసం, అది క్రీస్తును గూర్చిన మాట వలన అని వ్రాయబడినట్టు రోమాపత్రిక పది పదిహేడులో ఆమె క్రీస్తును గూర్చి వినింది, విశ్వసించింది. ఆమె ప్రభు అయిన క్రీస్తు దగ్గరికి వచ్చింది.
దావీదు కుమారుడని కేకలేసింది. ఆయన ఎవరో మొదట ఆ సంగతిని గుర్తించింది. నెక్స్ట్ ఆయన ఏం చేయగలడో, నా కుమార్తె దయ్యం బట్టి బహుబాధపడుచుంది కాబట్టి దయతో తమరు గమనించాలి అని ఆమె ప్రభువును వేడుకునింది. ఆయన ఎంత ఆమె ఎంత కేకలేస్తున్నా ఆయన ఒక్క మాట కూడా పలకలేదు. ఆమె ఎంత కేక వేస్తున్నా ఆయన ఒక్క మాట కూడా పలకలేదు. ఆమె ఎంత కేక వేసినా ఆయన ఒక్క మాట కూడా పలకలేదు. విచిత్రంగా ఉంది, వినిపించలేదా? ఆమె ఎంత కేక వేసినా ఆయన ఒక్క మాట కూడా వినలేదు. అంటే ఆయన పలకలేదు, ఆయన జవాబునివ్వలేదు, ఒక్క మాట అయినా చెప్పలేదు. మీరు వినాలి. అసలు ఇంతకు నేను ఈ యేసును గూర్చా వినింది అని ఆమె ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే ఎంత కేకలేసినా మూగవాడైనట్టుగా ఉన్నాడేంటి, ఈ యేసును గూర్చేనా నేను వినింది అని అనుకోవాలి ఆవిడ. కానీ అట్లా అనుకోలేదు. ఆయన ఎంత మౌనంగా ఉంటే ఈమె అంత వాల్యూమ్ పెంచింది. ఆయన ఎంత మౌనంగా ఉంటే ఈమె అంత ఎక్కువగా కేకలేయటం ప్రారంభించింది. కేకలు వేసెను. ఇరవై మూడవ వచనంలో కేకలు వేసెను అనే మాట వ్రాయబడి ఉంది. గుర్తుంచుకుందాం. ఆమె ముందు కేకలు వేసింది, ప్రభు విననట్లుగా ఉన్నాడు. ఆమె మరింత ఎక్కువగా కేకలు వేసింది. అంటే ఆ కేకలను కంటిన్యూ చేసింది. అప్పుడు శిష్యులు విని ఆయనకు సలహా ఇచ్చారు, ఆమెను పంపేయవయ్యా అని అన్నారు. ఆయనను ఆయనకు వాళ్ళు సలహా ఇచ్చి ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, అయ్యా ఆమెను పంపించేయండి, ఆ కేకలు మేము భరించలేకపోతున్నాం, మేము మౌనం భరించలేకపోతున్నాం, ఆమె కేకలు భరించలేకపోతున్నాం, కాబట్టి ఆమెను పంపించేస్తే ప్రశాంతంగా ఉంటుంది కదా అన్నట్టుగా మాట్లాడారు. సహాయం చేసైనా పంపించు, సహాయం చేయకుండానైనా పంపించు, మొత్తానికి ఆమెను పంపించేసేయి అని వారు మాట్లాడారు. ఆయన మౌనంగా ఉండడానికి గల కారణం ఏంటి అంటే, ఆయన మౌనంగా పరీక్షిస్తున్నాడు ఆమెను. ఆయన ఆమెను మౌనంగా పరీక్షిస్తున్నాడు. అంటే ఏమిటి? నా మౌనానికి ఆమె తట్టుకుంటుందా, నా పరీక్షకు ఆమె నెగ్గుతుందా లేదా అని ఆయన మౌనంగా పరీక్షించాడు. ఆయన మౌన పరీక్షను ఆమె తట్టుకుంది, నెగ్గింది. ఇక్కడ ఒక మాట చెప్పాలి. మాట్లాడవలసిన ప్రభువు మౌనంగా ఉంటే అవసరం లేని శిష్యులు మాట్లాడుతున్నారు. ఎవరు మాట్లాడవలనో వారు మాట్లాడితేనే మనకు బాగుంటుంది. ప్రక్క వాళ్ళు కాదు కదా మాట్లాడాల్సింది. పైగా ఆయన మౌనంగా ఉంటే శిష్యులు ఆయనకే సలహా ఇచ్చి ఆయనకే చెప్పేంత వాళ్ళు అయ్యారన్నమాట. నాకు ఇట్లా అనిపించింది. ఆయన మౌనంలో ఆయనను గూర్చి విన్నది జయించగలిగింది, కానీ ఆయన వెంటన్నోళ్ళు మాత్రం జయించలేకపోయారు. ఆయన మౌన పరీక్షను ఆమె పాస్ కాగలిగింది, కానీ ఆయన వెంటున్న వీళ్ళు మాత్రం పాస్ కాలేకపోయారు. ఎట్లయినా సమస్యలు ఉన్నోళ్ళు వేరు, సమస్య లేనోళ్ళు వేరు కదా. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగన్నాడు, ఇశ్రాయేలు ఇంటి వారే నశించిన గొర్రెలెద్దుకే కానీ మరి ఎవరెద్దుకు నేను పంపబడలేదు అని అన్నాడు. నేను ఇశ్రాయేలు కోసం వచ్చాను కానీ మిగతా వాళ్ళ కోసం రాలేదు కదా అని ఆయన అన్నాడు. అది వారి మాటలకు జవాబుగా ఆయన చెప్పాడు. అప్పుడు ఆయన జవాబును ఆమె విని, అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి. ఇప్పుడు మాట్లాడి పరీక్షించాడు అనాలి. ఇంతకుముందు మౌనంగా ఉండి పరీక్షించాడు, కేకలేసింది. మాట్లాడి పరీక్షించాడు. ఏమని? నిజమే, మీకోసమే వచ్చాను కానీ ఆమె కోసం రాలేదు కదా అన్నాడు. ఇప్పుడు నోరు తెరిచి పరీక్షించాడు. వెంటనే ఆమె వచ్చి కాళ్ళు పట్టుకుంది, ఆయనకు మ్రొక్కి, ఆయన దగ్గరకు వచ్చి ఆమె వచ్చి మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను. అదే కేక, నాకు సహాయం చేయమని కేకలేసింది దూరంగా ఉండి. ఆయన మాట్లాడగానే ఆయన పాదాల దగ్గరకు వచ్చి మ్రొక్కి అదే మాటను ఆమె రిపీట్ చేసింది.
మళ్ళీ పలికింది, ప్రభువా నాకు సహాయం చేయమని. మళ్ళీ ఆయన మాట్లాడి పరీక్షించాడు. పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయట యుక్తం కాదని అనగా, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయట యుక్తం కాదన్నాడు. పిల్లలు అనగా ఇశ్రాయేలీలు, కుక్క పిల్లలు అనగా అన్యజనులు. అలాంటి పోలికను తీసుకుని వచ్చి ఆయన పిల్లలకు వేయాల్సింది కుక్క పిల్లలకు వేయట యుక్తం కాదు అని అన్నాడు. ఆయన శిష్యులతో మాట్లాడి ఆమెను పరీక్షించాడు. ఇప్పుడు నేరుగా ఆమెతోనే మాట్లాడి ఆమెను పరీక్షించాడు. మౌనంగా ఉండి పరీక్షించాడు. శిష్యుల మాటలకు నోరు తెరిచి పరీక్షించాడు. ఆమె దగ్గరకు వచ్చి అర్థించక మరలా తిరిగి ఆయన ఆమెకు జవాబు చెప్పి ఆమెను పరీక్షించాడు. ఆయన ఆమెను ఎంత పరీక్షిస్తూ ఉంటే అంత ఎక్కువగా ఆమె ఆయనకు సమీపమవుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమె ఆయనకంత ఎక్కువగా సమీపమైంది. మొదట దూరం నుంచి కేక వేసింది. ఆయన మొదటిసారి నోరు తెరిచినప్పుడు దగ్గరకు వచ్చి మొక్కింది. రెండవసారి ఆయన మాట్లాడినప్పుడు ఆయన మాటలకు ఆమె ప్రత్యుత్తరం ఇచ్చింది. నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల నుండి పడు రొట్టె ముక్కలు తినును కదా అనేను. ఇది ఆమె యొక్క విశ్వాసం. గుర్తుంచుకుంటున్నారు కదూ. మౌనంగా ఉంటే ఆమె వెళ్ళిపోవాలి, ఆయనేమో పలకట్లేదని. మాట్లాడితే నాకు అవకాశం లేదని వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఆయన నశించిన ఇశ్రాయేలు దగ్గరికి వచ్చినాను అని అన్నాడు కాబట్టి. మూడవదిగా, పిల్లలు తీసి కుక్క పిల్లలకు వేయుట యుక్తం కాదు అనేటువంటి ఈ పోలికతోనే ఆమె కోపగించి వెళ్ళిపోవాలి. కానీ ఆమె ఒక రాయి వేసిపోదాం అని వచ్చింది కాదు, కొంచెం ప్రయత్నించి వెళ్దామని వచ్చింది కాదు, సాధించి వెళ్దామని వచ్చింది. సాధించుకొని వెళ్ళింది. ఇదే కదా పట్టుదల అంటే. దూరం నుంచి కేకలేసింది, దగ్గరకొచ్చి కేకలేసింది, కాదు పొమ్మంటే కేకలేసి సాధించింది. అందుచేత ప్రార్థనలో పట్టుదల ఉంటే తప్ప దేన్ని సాధించలేమనేటువంటి విషయం బైబిల్ గ్రంథం మనకు తెలియచేస్తుందని నేను మనవి చేస్తూ ఉన్నాను. పట్టుదలతో ప్రార్థన చెయ్యండి అని పౌలు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకోవాలి. పట్టుదలతో మీరు ప్రార్థన చేయండి, పట్టుదల కలిగి ప్రార్థించండి. పట్టుదలతో ప్రార్థిస్తే ప్రభు సమాధానాన్ని ఆయన అనుగ్రహిస్తాడు.
ఆయన ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, పిల్లల దగ్గరది తీసుకొని కుక్క పిల్లలకు వేయటం యుక్తం కాదని అన్నాడో, వెంటనే ఆమె ఇచ్చిన జవాబు ఉంది కదూ, ప్రభువా పిల్లలు దక్కర్లేదు, ఆ పిల్లలు తింటూ ఉండగా వారి నోట వారి బల్ల మీద నుంచి పడు రొట్టె ముక్కలైనా కుక్క పిల్లలు తింటాయి కదా, పిల్లలది అక్కర్లేదు, కుక్క పిల్లలది వేయండి, మేం పిల్లలం కాదు కుక్క పిల్లలమే అని ఆమె అంగీకరించింది. నిజమే ప్రభువా, వారే మొదటివారు, మేము రెండవ వారమే, అయినా సరే మాకు అవకాశం ఉంది కదా, దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. మొదటి భాగం అక్కర్లేదు, రెండవ భాగమే అనగానే ప్రభు అమ్మా నీ విశ్వాసము గొప్పది అని అన్నాడు. అంతగా పరీక్షించాడు ఆయన. అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాకని ఆమెతో చెప్పాను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందాను. బా, ఎంత గొప్ప విషయం అండి. విశ్వాసములో ఉన్నటువంటి పరిమాణం. నీ విశ్వాసము గొప్పది. Woman, great is thy faith. మా నీ విశ్వాసం గొప్పది అని అన్నాడు. అర్థమేంటో తెలుసు కదూ, తన శిష్యులకు లేదా విశ్వాసం అని చెప్పటం. అందుకే నిన్ను పంపించేయమన్నారు. నేను ఎటువంటి వాడనో నన్ను అనుసరించే వాళ్ళకంటే మించి నీకు బాగా తెలిసి వచ్చింది. అలాగూ చెప్పారు ఆమెకు. అట్లా వినింది ఆవిడ. నీ విశ్వాసము గొప్పది, గొప్పది. తన వెంట ఉండే శిష్యులను అల్ప విశ్వాసులారా ఎంతకాలం మీతో సహింతును అన్నాడు. ఒకసారి సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉండగా, మరొకసారి దయ్యం పట్టిన వారిని విడిపించలేకపోయినప్పుడు వారిని గద్దించాడు. కానీ ఈమె మాత్రం ప్రభు చేత ప్రశంస నొందింది, పట్టుదల కలిగి ప్రార్థించిందనే విషయం దేవుని గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. పట్టుదల కలిగి ప్రార్థన చేసింది, పట్టుదలతో ప్రార్థించింది. ఇంత గొప్ప పట్టుదల మనకుంటే ఎందుకు సాధించలేమండి? ఎందుకు సాధించలేం? ప్రభు మన పట్టుదలను చూస్తాడు. ప్రభు మన పట్టుదలను చూస్తాడు. మనం అలాగున ఇందాకన్నట్లు ఒక రాయి వేసిపోదామని వచ్చామా, సాధించుకుని వెళ్ళడానికి వచ్చామా అంటే మనలో ఉన్నటువంటి పట్టుదల, మన భారం ఆయన చూస్తాడు. ఆమెది తల్లి భారం, ఇటు చెప్పాలి. దయ్యం పట్టింది కుమార్తెకు, కానీ బాధ మాత్రం తల్లిది. బాధ కుమార్తెది అనుకుంటాం, కుమార్తె బాధ శరీరపరమైంది, తల్లి బాధ మానసికమైంది. శరీర బాధ కంటే మించి తల్లి బాధను అనుభవిస్తుంది. తన కుమార్తె స్వస్థపరచబడినట్టుగా ఆ తల్లి తనను తాను సంపూర్ణంగా తగ్గించుకుంది. అలాగే పట్టుదల కూడా కలిగి ఉంది. పట్టుదల కలిగి సంపూర్ణంగా తనను తాను తగ్గించుకొని ఈ సహోదరి ప్రభువును వేడింది. ఆమె వేడుకోలు నిష్ఫలం కాలేదు, ఆమె వేడుకోలు వ్యర్థం కాలేదు. ప్రభువు కనికరించినాడు, ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. అమ్మా, నీ విశ్వాసం గొప్పదని ప్రశంసించాడు. ఆమె కుమార్తెను బాగు చేసి తన కనికరాన్ని చూపించాడు. అర్థమవుతుంది కదూ? ప్రభు మన జీవితాల్లో కార్యం చేయటానికి ఆయన ఎల్లప్పుడూ సంసిద్ధమే, కానీ మనలో పట్టుదల లేకపోవడమే ఆయన యొద్ద నుంచి మనం పొందకపోవటానికి గల కారణం. విశ్వాసము మాత్రమే చాలదు, పట్టుదల. అమ్మా, నీ విశ్వాసము గొప్పది అన్నాడు. పట్టుదల తోడు కావాలి. పట్టిన పట్టు వదలలేదు. నా కుమార్తెను బాగుచేయి, నా కుమార్తెను బాగుచేయి, నా కుమార్తెను బాగుచేయి. ప్రభువు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు, కరుణించాడు. ఆమె కుమార్తె ఆ గడియలోనే బాగుపడింది. ఎంత గొప్ప సాక్ష్యం ఆవిడది. ఇంటికి వెళ్ళి ఏమని చెప్పింటుందో, ప్రభు ఎంతగా పరీక్షించాడో తనను ఆ సంగతి చెప్పి ఉంటుంది. ప్రభు తనని ఎంతగా మెచ్చుకున్నాడో ఆ సంగతిని కూడా చెప్పి ఉంటుంది. అలాగున మనము పట్టుదల కలిగి ప్రార్థన చేద్దాం. సమస్య ఏదైనా సరే అది వేరు విషయం. మన ప్రభువునకు మన సమస్యలు గొప్ప సంగతి కాదు. అసలు మన సమస్యలు ప్రభువుకు సమస్య కాదు, మనమే ఆయనకు పెద్ద సమస్య.
అందువల్ల మొదట మన సమస్యను పరిష్కరించుకుందాం, తర్వాత మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రార్థన చేద్దాం. మా తండ్రి, మీకు స్తోత్రాలు. పట్టుదలతో సాధించిన సహోదరిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మమ్మల్ని కరుణించండి, జ్ఞాపకం చేసుకునండి. మేము కూడా పట్టుదల కలిగిన వారమై అడుగుటకు సహాయం చేయండి. మా మనవులను ఆలకించి బలపరిచి కనికరం చూపించమని, కృప కలిగిన మీ హస్తాలకు అప్పచెప్పుకొంచు దీవించమని, ఇదనపు ప్రార్థనలు మాతో కూడా ఉండి నడిపించమని అడుగుచు మా ప్రభు అయిన క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.